హలో ఫ్రెండ్స్, వరల్డ్ వైడ్గా devara movie ఎంత వసూలు చేసింది, అలాగే అనంతపూర్లో ఎన్ని థియేటర్ హౌస్ఫుల్ కలెక్షన్తో నడుస్తున్నాయో పూర్తి వివరాలు తెలుసుకుంటే లాస్ట్ వరకు చూడండి, వీడియో తెలుస్తుంది. అలాగే ఎన్టీఆర్ ఫ్యాన్స్ మొత్తం చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే ఇక్కడ చూడండి, ఇది ఎస్పీ థియేటర్ అంటారు దీన్ని. ఈరోజు సాయంత్రం 6:30కండి షో. ఇది మొత్తం హౌస్ఫుల్ కలెక్షన్ అయిపోయింది. ఆన్లైన్లో మీకు పేటిఎంలో చూపిస్తున్నారు, మీరు కూడా చూసుకోవచ్చు. హౌస్ఫుల్ కలెక్షన్ నడుస్తుంది. అలాగే సుధా అండి, సుధాలో కూడా హౌస్ఫుల్ కలెక్షన్ నడుస్తుంది. సుధాలో చాలామంది ఏమో రికమెండ్ చేయరు, థియేటర్ కొద్దిగా చిన్నగా ఉంటుంది, స్క్రీన్ కొద్దిగా చిన్నగా ఉంటుంది. దీంట్లో కూడా హౌస్ఫుల్ కలెక్షనే. అలాగే గౌరీ, అనంతపూర్లో మైన్ థియేటర్ అంటే ఇదే. ఈ థియేటర్ హౌస్ఫుల్ అయిందిరా అంటే రెండో రోజు ఖచ్చితంగా సినిమా బ్లాక్ బస్టర్ అయినట్లే, ఏ సినిమా అయినా సరే. ఇది గౌరీ చూడండి, టికెట్స్ అసలు ఖాళీనే లేవు, మొత్తం హౌస్ఫుల్ అయింది. అలాగే ఎన్మాక్స్ నీలిమ కొత్తగా రెడీ అయింది. ఇంతకుముందు పాత థియేటర్ నీలిమ అంటారు, ఇప్పుడు ఎన్మాక్స్. ఇది కూడా అంతే పెద్ద థియేటర్, ఇది కూడా హౌస్ఫుల్ కలెక్షన్తో నడుస్తుంది ఈరోజు సాయంత్రం 6 గంటలు. సో అలాగే మీకు త్రివేణి కాంప్లెక్స్ కూడా చూపిస్తాను. మెగా కాంప్లెక్స్ అంటారు, త్రివేణి టాకీస్ ఇది. ఇది కూడా ఈరోజు సాయంత్రం 6:30కి హౌస్ఫుల్ కలెక్షన్తో నడుస్తుంది. సో మొత్తం టికెట్లు ఏమాత్రం ఉరువే లేవు. ఇది వచ్చి గంగా, దీనికి కూడా హౌస్ఫుల్ కలెక్షన్ ఈరోజు సాయంత్రానికి. ప్రతి ఒక్క థియేటర్ ఈరోజు మొత్తం హౌస్ఫుల్ అయింది. ఈరోజు రెండో రోజైనా హౌస్ఫుల్ కలెక్షన్తో నడుస్తుంది. అలాగే చాలా మంది సినిమా డిజాస్టర్ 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 అంటున్నారు. డిజాస్టర్ అనే వాళ్ళకి ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది డిజాస్టర్ ఎట్లా డిజాస్టర్ అయిందో ఏం కథ అర్థం కాదు. కానీ సినిమా మాత్రం ఎక్సలెంట్గా ఉంది. నేనైతే 2 సార్లు చూసినాను. ఈ 2 సార్లు చూసినాను కాబట్టి సినిమా ఎక్సలెంట్గా ఉందని చెప్తున్నాను. స్టోరీ ప్రకారంగా, అలాగే మ్యూజిక్, డైరెక్షన్, ఈ మూడు బాగుంటాయి. అలాగే హీరోయిన్ని సెకండ్ హాఫ్ కామెడీ బాగుంది. అలాగే వరల్డ్ వైడ్గా 172 కోట్లు వసూలు చేసింది మూవీ. ఇది 4వ ప్లేస్లో ఉంది మూవీ. ఇప్పుడు అన్ని సినిమాల కంటే ఇప్పుడు 4వ ప్లేస్లో ఉంది. రికార్డ్ బద్దలు కొట్టినాడు ఎన్టీఆర్. సో అలాగే ఎన్టీఆర్ ఫ్యాన్స్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి.